లైన్లో రావాలి. అమ్మ పురుషుల వైపు మీరు చాలా మంది, స్త్రీల వైపు నేను అక్కడ మార్కెట్.
హాయ్ అండి అందరికీ. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ అయ్య గారు వారు రావులపాలెంలో చాలా గ్రాండ్గా మీటింగ్ పెట్టారు. అక్కడికి మేము బయలుదేరుతున్నాం. చాలా అద్భుతమైనటువంటి సేవకులు వారు. ఒక 4 days meetings ఏర్పాటు చేశారు. చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. దయ్యముల చేత, బలహీనతల చేత, సమస్యల చేత సతమతమవుతున్నటువంటి వారికి చక్కటి విడుదల వాక్యం చేత, ప్రార్థన చేత, ఆరాధన చేత బలమైనటువంటి రీతిలో అక్కడ చక్కటి ఆరాధనలు 4 nights అద్భుతంగా జరగబోతున్నాయి. మేము అక్కడ వెళ్తున్నాం ఫ్రెండ్స్, మీరు మాతో పాటు వచ్చేయండి. అక్కడ ఏ విధంగా ఈ మీటింగ్ జరుగుతుందో మీకు చూపిస్తాను, చూద్దాం.
నజరేయుడైన యేసు, మాతో నీకేం పని? మమ్మల్ని నశింపచేయడానికి వచ్చినావా? నీవెవరో మాకు తెలుసునన్న దయ్యాలు యథాస్థితిలో దేశంలో అడుగు పెట్టగానే నజరేయుడైన యేసు నామములో బయటకు వచ్చాయి. నీకే మహిమ, నీకే మహిమ. ఆయన ఇక్కడ ఉన్నాడు, ఆయనకే మహిమ కలుగును గాక.
త్వరగా పంపించు. మనము దేవుణ్ణి మహిమపరచడం మంచిది. చాలామంది ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నారట వాలంటీర్స్. రైట్ సైడ్ కొన్ని చైర్సే ఉన్నాయి, ఇంకా ఫిలప్ అయిపోతాయి, కూర్చోబెట్టండి. అక్కడ ఉన్న వాలంటీర్స్గా ఉన్నవారు త్వర త్వరగా, మాకు తెలుసు గ్రౌండ్లో మీకు ఇబ్బంది అవుతుంది కూర్చోవడం, అయినప్పటికీ మరి దేవుడిచ్చిన సమయం కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఆ చైర్స్ తీయకుండా మీరు ఉన్న దగ్గరనే ఆ వాలంటీర్స్ చెప్తుంటారు కదా, కూర్చోబెట్టండి, కూర్చోండి.
అయినా నాకు షుగర్ డౌన్ అవ్వలేదండి. రాత్రి అయ్యగారు ప్రార్థన చేశారు. నాకు కాలు పుండు ఉందండి. కాలు పుండున్నప్పుడు అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు కాల్లో నాకు ఏదో మెదిలినట్టు అనిపించిందండి.
ఏం జరిగింది? ఫ్రీ అయింది.
ఫ్రీ అయిందండి.
రిపోర్ట్కి వెళ్ళాము.
వెళ్ళానండి.
ఎంత వచ్చింది ఇప్పుడు?
230 ఉందండి. నార్మల్ అంటారండి. నాకు ఆరోగ్యంగా ఉందండి.
మహిమ ప్రజలు విడుదల ఎందుకు వచ్చింది
అది నోట్లో ఎవరు చూడకుండా వేస్తాను. 3 గంటలకు వెళ్ళి తీసుకెళ్ళిపోమన్నారండి అందరిని చుట్టాలు.
అంటే సీరియస్ కండిషన్ నుండి బయటపడింది, ఇప్పుడు బాగా అయింది.
బాగుందండి.
గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకని మీ చేతిలో మీరు తెచ్చు.
ఒక అదృశ్యమైన హస్తం ఒక్కొక్కరిని తాకుతున్నాడు. పరిగెత్తుకుంటూ రావాలి. ఒరిజినల్ మేఘం ఉంది ఇక్కడ.
పడిపోతున్నాయి చూడండి శక్తులు. Move, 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 Holy Spirit, move, Holy Spirit. తాకు, ఒక్కొక్కరిని తాకు, ఒక్కొక్కరిని తాకు, తాకు. కుంటివారు నడవటం, మూగవారు మాట్లాడటం, చెవిటి వారు వినటం, ఎన్ని అద్భుతాలు జరిగాయి.
జరగడం లేదు. నేనైతే మూడేళ్లుగా ప్రార్థిస్తున్నాను రావులపాలెం పట్టణానికి దైవజనులు తీసుకురావాలని. కానీ దేవుడు బెన్హర్ గారి ద్వారా మరి దేవుడు అవకాశం ఇచ్చాడు. అందుని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. నా కల నెరవేరింది. మనమందరము ధన్యులమని నేను చెప్పక తప్పదు. అందరూ చప్పట్లతో ఒకసారి మళ్ళా గట్టిగా చలి వనకాలి, చలికి మనం అనకడం కాదు, చలి వనకాలి, గట్టిగా దైవజనులకు ఆహ్వానాన్ని తెలియజేద్దాం. Thank you.
క్రీస్తు యేసు పేరట దైవజనులకు పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారికి ప్రత్యేకమైన వందనాలు. శారణమ్మ గారికి, శ్రీనాన్న గారికి, ఈ కార్యక్రమాన్ని లీడ్ చేస్తున్నటువంటి సేవకులు విజయ్ కుమార్ అన్న కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. చాలా అద్భుతం. ఎంత అద్భుతం అంటే దేవుడు తన చేయి కార్యములు చాలా గొప్పవి. ఈ రోజున ఇన్ని వేల సమూహముగా ప్రభు సన్నిధికి వచ్చి ఈ రోజున ఈ గ్రౌండ్లో దేవుని వాక్యాన్ని వినడానికి, దేవుడు చేయ కార్యాలను చూడడానికి మనమందరం వేగిరపడి వచ్చాము అంటే ఇది దేవుడు చేయు కార్యము, దేవుని కృప అనే సంగతి అర్థం చేసుకోవాలి. అతి ప్రాముఖ్యంగా దేవుడు తన సేవకులు నిలబెట్టుకుని ప్రపంచ దేశాలలో, అనేకమైనటువంటి నగరాలలో, పట్టణాలలో, ఏజెన్సీ ప్రాంతాల్లో లాస్ట్ టైం సేవకులు వారి చేయు సేవను చూపిస్తున్నప్పుడు సాధారణంగా ఎప్పుడూ టీవీలో కానీ యూట్యూబ్లో కానీ వారు ఎప్పుడు కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో సేవ చేస్తున్నట్లు, అన్ని వందల మందికి సేవకులకు సహకారంగా ఉంటున్నట్లు ఎప్పుడు చూడలే. సందర్భాన్ని బట్టి వారు ఆనాడు చూపించిన దాన్ని బట్టి ప్రభుని ఎంతగానో కనపరిచాను నేను. ప్రభుకి మహిమ కలుగును గాక. మారుమూల ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో చాలామంది సేవకులు ఉన్నారు. పెద్ద పెద్ద బిగ్గెస్ట్ ఫేమస్ స్పీకర్స్గా ఇంతమంది పట్టణాల్లో, సిటీస్లో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు, గ్రౌండ్ను ఫిల్ చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రాంతాలు వెళ్ళొచ్చు కదా, ఇలాంటి సభలు పెట్టొచ్చు కదా అని చెప్పేసి అనుకున్న సందర్భాల్లో వారు ప్రతి సంవత్సరం ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతాలను, ఏజెన్సీ ప్రాంతాలను సందర్శించి వారు చేయు సేవను చూసి చాలా సిగ్గేసింది. ఎందుకంటే విరామం లేకుండా సేవ అనేక ప్రాంతాల్లో చేస్తున్నటువంటి దేవుని సేవకులు అలాంటి ప్రాంతాలు వెళ్ళడానికి కూడా సమయం ఉందా అన్న ప్రశ్న నాలో ఏర్పడింది. ప్రభుకు మహిమ కలుగును గాక. చాలా అద్భుతం అండి. అతి ప్రాముఖ్యంగా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ ప్రశ్న ఏంటంటే,
అద్భుతాలు సూచక్రియలు అన్నట్టుగా ఈ పరిచర్య కొనసాగుతుందని చెప్పి కొందరు నా దగ్గర కూడా ప్రశ్నించారు. దేవుని సేవకులు కాంతికుమార్ గారు నేను చాలాసార్లు చర్చించుకునే విషయాల మీద. దేవుని మహాకృప ఏంటంటే దేవుడు మా యొక్క మనసును మార్చాడు, అతి ప్రాముఖ్యంగా మా ఉద్దేశాలు మార్చాడు. ఎందుకంటే వాక్యములో అత్యద్భుతమైనటువంటి అంతరార్థం మాకు అర్థమైంది. ఎప్పుడు తెలుసా? దేవుడు తన కృపను మా పట్ల కూడా కనపరిచినప్పుడు. ప్రభుకు మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుని సేవకులు చేస్తున్నటువంటి సేవను దగ్గరగా ఉండి చూసినప్పుడు ప్రభుని కనపరచుకుని ఉండలేకపోయాం మేము. బైబిల్ సెలవిస్తూ ఉంది, వాక్యం ఎప్పుడు స్థిరపరచబడుద్ది తెలుసా? దేవుని యొక్క కార్యాలు సూచక్రియలు వెనువెంటనే జరిగే దాన్ని బట్టి వాక్యం స్థిరపరచబడుద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ వాక్యమే నమ్మినట్లయితే తప్పకుండా ఈ సూచక్రియల ద్వారా కూడా అద్భుతాల ద్వారా కూడా చాలామంది మార్పు చెందుతారు, చాలామంది యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరిస్తారు. వాక్యాన్ని అంగీకరించడానికి, వాక్యాన్ని వారి హృదయంలో కలిగి ఉండడానికి అవకాశం ఉంటుందన్న సంగతిని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పరిచర్య బహుబలంగా సేవకులు చేయాలని చెప్పి మాలాంటి వారిని మరింతగా పురుగొల్పి మాకు ఇన్స్పిరేషన్గా కాకుండా చాలామంది సేవకులు ఉన్నారు, చాలామందికి ఇన్స్పిరేషన్గా దేవుని సేవకులు ఉండాలని మరింతగా కోరుచు ఆశిస్తున్నాను. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్.
చక్కని మాటలు తెలియజేసినటువంటి సహోదరులు డేవిడ్ ధోని గారికి కల్వరి మినిస్ట్రీస్ తరఫున ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తున్నా. అందరూ.
మాట ఇస్తే అది నెరవేర్చబోతున్నాడు ఆయన. ఆమేన్. 50వ దినం మేము దైవజనుడు 50 డేస్ ఫాస్టింగ్ ఉంది. 50 డేస్ మధ్యలో ఆయన వాగ్దానాలన్నీ కూడా దేవుడిస్తే అవన్నీ రాసి పేపర్ బయటికి పంపిస్తారు. 50th day calendar, new year calendar వాగ్దానం 50వ దినమే మేము రిలీజ్ చేస్తాం. అందులో క్యాలెండర్లో ఫస్ట్ వాగ్దానం మీకు జనవరిలోనే ఫస్ట్ మంత్లోనే ఉంటుంది. ఏమనంటే అది 50వ దినము, 50 దినాలు ప్రార్థన చేస్తే దేవుడిచ్చే రేమ వాక్ అది. ఆ మాట కొరకు మేము ఎదురు చూస్తాం. ఎందుకో తెలుసా? ఆ వాక్యం మమ్మల్ని నిలబెట్టింది ఇన్ని రోజులు. యేసయ్యా, నా జీవితాన్ని నీకు ఇస్తున్నాను. నీ రక్తంలో కడిగి నన్ను నీ బిడ్డగా స్వీకరించు. యేసయ్యా, మా హృదయంలోకి రండి, మా పాపాలన్నీ క్షమించినందుకు వందనాలు. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ వర్తమానం విన్నారో వినబోతున్నారో వాక్యపు వెలుగులో వారి జీవితాలు మార్చబడును గాకని, హృదయాలు పట్టబడును గాకని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ దినం చేతులు ఊపుతా ఉండండి ఒకసారి. అందరికి మరి రేపటి కోసం అందరికి ఆహ్వానం చేద్దాం. ఒకసారి చేతులు ఊపండి. నేను చెప్పేలాగా మీరు ఊపుతూనే ఉండాలి. అందరు రెండు చేతులు పైకెత్తి చివరి దాకా వెనకున్న వారి వరకు అందరు కలిసి మీ చేతులు పైకెత్తాలి. నాతో కలిసి నేను అందరికీ చెప్తూ ఉంటాను, మీరు కూడా ఆమేన్ అనాలి. ఆమేన్. సిద్ధంగా ఉన్నారు అందరూ? ఓకే. దేవుని బిడ్డలారా, 2 దినాలు శక్తివంతంగా రావాలి.
లైన్లో రావాలి. అమ్మ పురుషుల వైపు మీరు చాలా మంది, స్త్రీల వైపు నేను అక్కడ మార్కెట్ బయట ఉన్నారు. ఇటు సైడ్ స్త్రీలు ఎవరు రావద్దు. అమ్మ ఆ మార్కెట్ ఆ తీగలు కొంచెం షార్ప్గా ఉంటాయి, మీరు ఆ మార్కెట్లకు ఇట్లా ఆనుకొని వస్తే మార్కెట్ బయట ఉన్నవారు అలాగే లైన్లో ఉండండి. చాలా చక్కటి లైన్ కట్టారమ్మా, మీరు అలాగే ఉండండి. మళ్ళీ లైన్ మీరు డిస్టర్బ్ కావద్దు. మీరు అలా లైన్లో వస్తే కొంచెం నీట్గా తొందర.